ప్రతి ఒక్కళ్ళు బరువు తగ్గాలనుకున్న ఫస్ట్ మొదలు పెట్టేది ఏంటంటే పుల్కా తినడం. సో రాత్రిపూట డిన్నర్ చేస్తున్నాం అని అంటే లేదు లేదు డిన్నర్ చేయట్లేదంటే, మరి ఏం తింటున్నావు అని అంటే పుల్కా తింటున్నానండి. అంటే పుల్కా డిన్నర్ కాదా, సో అది ఒక మీల్ కాదా? సో అందరూ ఏంటంటే పుల్కా తింటే బరువు తగ్గిపోతారేమో అని చెప్పి సో పుల్కా ఎలా తింటున్నారంటే, పుల్కా కాన్సెప్ట్ ఏంటనంటే ఇప్పుడు వంద గ్రాముల రైస్ రైస్లో ఏవైతే క్యాలరీస్ వస్తాయో వంద గ్రాముల గోధుమలు కూడా సేమ్ అయ్యే ఉంటాయి. సో పుల్కా కాన్సెప్ట్ ఏంటనంటే పుల్కాలో కర్రీ, ఇప్పుడు కర్రీ ఇంత ఉందనుకోండి, కర్రీ పోర్షన్ ఇంత ఉంటే నాలుగు పుల్కాలు ఇంత కర్రీ తినొచ్చు. అదే ఇంత రైస్లో ఇంత కర్రీ తినలేం కదా. సో అందుకోసమనే పుల్కా తినమంటారు తప్ప మనము రైస్ లాగే పుల్కా తినేటట్లయితే పెద్ద యూజ్ ఏమి ఉండదు దానివల్ల. ఇప్పుడు చాలామంది చట్నీలు నంచుకొని, పచ్చళ్ళు నంచుకొని, పంచదార వేసుకొని, లేకపోతే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా, లేదా ఒట్టి పుల్కాను, లేదా జాము, కిసాన్ జామ్ వేసుకొని ఇట్లా ట్రై చేస్తూ ఉంటారు. సో దానివల్ల ఇంకా బరువు పెరుగుతారు పోయి, తగ్గడం సంగతి తర్వాత బరువు పెరుగుంటారు. ఎందుకోసమంటే సేమ్ యాజ్ it is రైస్లో ఏముంటే గోధుమలో కూడా అవే ఉంటాయి. కాకపోతే క్వాంటిటీ ఏదైతే ఉందో క్వాంటిటీ తగ్గుతుందని చెప్పి సో కర్రీ పోర్షన్ ఎక్కువ తింటాం అని చెప్పి మనం పుల్కా తినమని చెప్తారు తప్ప పుల్కా అనేది అదేమి weight loss ట్రీట్మెంట్ ఏం కాదు. ఎవరైనా మీ ఫ్రెండ్స్ అలా ఫాలో అవుతుంటే కనుక సో వాళ్ళకి చెప్పండి, ఇంకా గ్లూటెన్ ఉంటుంది దానిలో, ఇంకా గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ పెంచుతుంది పుల్కా తినడం వల్ల, గ్యాస్ ప్రాబ్లం ఇంకొంచెం ఎక్కువ అవుతూ ఉంటుంది. సో మీరు కనుక పుల్కాలు నైట్ టైం తింటూ ఉంటుంటే కనుక సో ఎక్కువ కాలం నుంచి తింటూ ఉంటుంటే అది గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ని ఇంకొంచెం పెంచుతూ ఉంటుంది. సో దాని బదులు చక్కగా మీరు ఏదో టిఫినే చేయొచ్చు ఆ పుల్కాలు ఉట్టి తినేదానికన్నా. సో ఓన్లీ పుల్కా తినేటట్లయితే అది రైట్ హ్యాబిట్ కాదు. పుల్కాతో పాటు కర్రీ పోర్షన్ ఎక్కువ తినేటట్లయితే మాత్రమే అలా తినడం వల్ల ఉపయోగం. లేదు అది ఒక్కటే తినేటట్లయితే కనుక బెటర్ ఏంటంటే దాన్ని స్టాప్ చేసి సో టిఫిన్ నైట్ టిఫిన్ ఏదైనా చేయడానికి ట్రై చేయండి. సో ఇక్కడ బరువు తగ్గాలనంటే క్యాలరీస్ ఎంత ఇంపార్టెంటో బాడీకి కావాల్సిన nutrition కూడా అంతే ఇంపార్టెంట్. సో ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఎందుకో తెలియకుండానే మార్నింగ్ ఉన్న ఎనర్జీ ఈవినింగ్ వరకు ఉండదు, డల్ అయిపోతూ ఉంటుంది. ఎందుకోసం అంటే మనం ఓన్లీ బాడీకి షుగర్సే ఇస్తున్నాం తప్ప బాడీకి కావాల్సిన విటమిన్స్ ఏమి ఇవ్వట్లేదు. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి సో వీక్ అయిపోతూ ఉన్నాం, నీరసంగా ఉంది అని అంటే ఒక మల్టీవిటమిన్ లేకపోతే బి కాంప్లెక్స్ ట్యాబ్లెట్ ఒకటి రాసిస్తూ ఉంటారు, అది రోజు వేసుకోండి, సో ఎక్కువ కాలం అంటే ఇంకా లైఫ్ టైం వేసుకుంటూ ఉండండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఎందుకంటే because మన రోజువారీ ఫుడ్లో అది మనం తీసుకోవట్లేదు కాబట్టి సో ట్యాబ్లెట్ రూపంలో మనం అందిస్తూ ఉన్నాం. ఎందుకోసం? మనం బాడీకి కావాల్సిన విటమిన్స్ మినరల్స్ సఫిషియెంట్గా తినట్లేదు కాబట్టి. రెగ్యులర్గా మనం ఏం తింటాం, ఇడ్లీయో దోశ తింటాం, మధ్యాహ్నం వైట్ రైసు లేదంటే ఒక కర్రీ తింటాం, మళ్ళీ రాత్రికి పుల్కా తినే వాళ్ళు పుల్కా తింటారు, టిఫిన్ చేసే వాళ్ళు టిఫిన్ చేస్తారు, లేదంటే మధ్యాహ్నం మిగిలిన అన్నం మధ్యాహ్నం తింటారు. సో దీనిలో మనం కావాల్సిన nutrition అన్నీ అందడం అందకపోవడం వల్ల సో మనం nutrition డెఫిషియన్సీలోకి వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట. సో nutrition డెఫిషియన్సీలోకి వెళ్ళటంతో పాటు protein డెఫిషియన్సీలో కూడా వెళ్ళిపోతూ ఉన్నాం. ఎందుకు ఓన్లీ కార్బ్స్ మాత్రమే తింటున్నాం కానీ సో nutrition protein రెండు, విటమిన్స్ protein చాలా డెఫిషియన్సీలోకి వెళ్ళిపోతుంది. దానివల్ల మనం వీక్ అయిపోతూ ఉంటాం.
సో ఇలా తినేదాని బదులు పుల్కాలో కర్రీ ఎక్కువ తినండి, లీఫీ వెజిటేబుల్స్ పెట్టు ఉండేలాగా పెట్టుకుంటే, అట్లీస్ట్ రోజుకు ఒక ఫ్రూట్ అన్న తినగలిగితే కనుక మనం ఏదైతే వీక్ అయిపోతూ ఉన్నామో ఆ వీక్ అయిపోయిన దాన్ని మనం రికవరీ చేయడానికి హెల్ప్ అవుతూ ఉంటుంది. Okay, this is Jai Kanna signing off.